శనివారం రోజు పొరపాటును కూడా చెయ్యకూడని పనులేంటో ఈరోజు క్లుప్తంగా చూద్దాం. మన పురాణాల ప్రకారం శనివారం అంటేనే శనిదేవుడి రోజు కదా. ఆయనే న్యాయానికి, మన కర్మఫలాలకి అధిపతి. అందుకే ఆయన ప్రతికూల ప్రభావాలు మనపై పడకుండా ఉండాలంటే ఆ రోజు కొన్ని వస్తువులను అస్సలు ఇంటికి తీసుకురాకూడదని ఒక బలమైన నమ్మకముంది. సరే, మొదటిగా చూస్తే నూనె, ఉప్పు. వీటిని శనివారం రోజు ఎందుకు కొనొద్దంటారు మీకు తెలుసా? మన నమ్మకం ప్రకారం ఆ రోజు నువ్వుల నూనె కొంటే అప్పుల పాలయ్యే ప్రమాదముందట. అలాగే ఉప్పు కొనడమంటే కష్టాలను మనమే ఇంటికి ఆహ్వానించినట్టు అని అంటారు. ఇక రెండవది ఇనుము. ఇనుప వస్తువులు అస్సలు కొనకూడదు. ఎందుకంటే శనిదేవుడికి ఇనుముతో నేరుగా సంబంధముందని. అందువల్ల శనివారం నాడు ఇనుము, సూదులు లేదా అగ్గిపెట్టెలాంటివి కొంటే ఆయనకు కోపమొస్తుందని చాలామంది నమ్ముతారు. చివరగా కొన్ని ఆహార పదార్థాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకి గుమ్మడికాయ, తోటకూర, నల్ల మినప్పప్పు. వీటిని శనివారం రోజు ఇంటికి తీసుకురాకూడదు. అంతేకాదు, ఆ రోజు కొత్త చెప్పులు కొనడం కూడా అంత మంచిది కాదంటారు. సో శనివారం నాడు కొన్ని వస్తువులు కొనకుండా జాగ్రత్త పడటం ద్వారా శనిదేవుడి ఆగ్రహం నుంచి, ఆ నెగటివ్ ఎనర్జీస్ నుంచి దూరంగా ఉండొచ్చన్నది ఈ నమ్మకాల వెనుకున్న అసలు ఉద్దేశం.